హాయ్ ఫ్రెండ్స్, మన ఈ నల్లమల అడవిలో జీవిస్తున్నటువంటి చెంచు tribe యొక్క జీవన విధానంలో భాగంగా వాళ్ళ పిల్లలకు చదువుకోవడానికి మరియు ఆడుకోవడానికి కావాల్సిన కొంతవరకు కొంత సామాగ్రిని ఒక సంస్థ డొనేట్ చేయడం జరిగింది. ఆడుకోవడానికి మన వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, లేదంటే బ్యాట్ బాల్ కావచ్చు, ఇంకా చాలా త్రో బాల్స్ కావచ్చు, చాలా వస్తువులను డొనేట్ చేశారు. అలాగే మరియు వాళ్ళు చదువుకోవడానికి పెన్సిల్ నుంచి స్లేటు, బ్యాగ్స్, వాళ్ళకి కావాల్సినవన్నీ డొనేట్ చేస్తున్నారు. అంటే ఈ ఏరియాలో దాదాపుగా మన ఈ నల్లమల్ల అడవిలో 14 చెంచు పెంటలు ఉన్నాయి. వాటిలో మనం ఒక 3 పెంటలను మాత్రమే ఈ సంస్థ డొనేట్ చేయడం జరుగుతుంది. సో దాదాపు ఒక్కొక్క పెంటకు ఒక 50,000 నుంచి 60,000 సామాన్లు ఇప్పించడం జరిగింది. సో మీకు ఈరోజు దీని గురించి నేను వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేయండి ఫ్రెండ్స్. మల్లాపూర్ పెంటలోని పిల్లలు చదువుకునే స్కూల్ అనేది ఇదే. స్కూల్ అంటే వీళ్ళకు స్కూల్తో సమానంగా ఇదే ఏదైతే కనిపిస్తుందో ఇక్కడనే చదువుకుంటారు అన్నమాట వాళ్ళు. సో ఇలా వీళ్ళకు ఈరోజు మనం ITDA తరపు నుంచి బుక్స్లు కానీ అవి పంచడానికి వచ్చాము. అన్ని బుక్స్లు, పెన్సిల్, స్లేట్స్ అన్నీ కూడా. నమస్తే, బాగున్నాం.
బాగున్నా సార్.
ఫోటోలు పని చేసి ఫోటోలు తీసేది జర.
దీనికి రెండు ఉండే ఉన్నాయి.
ఫిట్ చేసే ఒకటేసారి ఇక.
ఒకదాని సెట్
జంప్ రోప్ ఇది ఆడతారు కదా ఇట్లా. వికెట్, ఫుట్బాల్, వాలీబాల్ ఉన్నాయి. ఈ పాములాట, పాము ఆడ. ఇది చెస్, ఇదేమో పాములాట, అది టెన్నిస్ ఆడేది. వాలీబాల్, ఇగో వాలీబాల్ కిట్టు.
Volleyball net.
ఈడ ఉంటాయి చూడు, ఈ పక్కన ఉన్నాయి. ఆడ 72. ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ పెట్టేది అవి కూడా ఇక్కడ పెట్టే.
ఏవి కావాలి?
గీతలే. 205.
అంటే ఒక దాంట్లో ఎన్ని ఉన్నాయి చూడు సార్.
ఈ సంస్థ వాళ్ళు SS&C/EZD ఈ సంస్థ వాళ్ళు లోపల ఉన్న పెంట వాళ్ళకి, పెంట పిల్లలందరికీ ఇవన్నీ ఇస్తున్నారు అన్నమాట.
రెడ్ ఆల్రెడీ పెట్టినాము, అది రెడ్డే. ఆ రెండే ఇది.
వాళ్ళు డొనేట్ చేస్తున్నారు ఆ సంస్థ వాళ్ళు.
అది రెడ్ సార్, అది రెడ్, ఇది బ్లూ, ఇది రెడ్.
ఈ పిల్లల ఎడ్యుకేషన్కి సంబంధించినవన్నీ ఇస్తున్నారన్నమాట.
అది 200 అది ఓకే. మూడు ఉన్నాయా?
స్పోర్ట్స్కి సంబంధించినవి అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించినవన్నీ ఇస్తున్నారు అన్నమాట ఈ సంస్థ వాళ్ళు ముఖ్యంగా.
అదే
పై వరకు
మీ దగ్గర పెట్టుకోవాలి. అవి కానీ ఇవి ఈ చాట్లు నువ్వు బడి చెప్పేటప్పుడు ఉపయోగించాలా. ఇవి దానిపైన రాసేటివి, తుప్పేసేటివి కూడా దాంట్లో ఉంటాయి దానిపైన. అది స్టాండు. అది నువ్వు ఇంతకుముందు అయితే చెట్టు కింద పెట్టుకుంటాడు కదా, ఆ చెట్టు కింద పెట్టుకొని ఈ టార్బాల్ వేసుకొని ఇది నువ్వు టీచింగ్ చేసినట్టు దాని మీద బోర్డు మీద పెట్టుకొని రాసినట్టు ఫోటోలు తీసి పంపించాలి నాకు అర్జెంటుగా. అర్థమైందా తల్లి? అన్నీ ఆడాడా కట్టుకోవచ్చు. ఆ బ్యాట్లు అన్నీ ఇలా ఆడేటప్పుడు అంతా చూసుకోవాలా, ఓకేనమ్మా?
మొత్తం నీ దగ్గరనే ఉండాలి.
నీ జవాబుదారు ఉండాలా. ఈ నోట్ బుక్స్ ఇచ్చేయి, పర్వాలేదు.
నోట్ బుక్స్, బ్యాగులు, ఎరేజర్లు కానీ పెన్సిల్ కానీ ఇవి ఇచ్చేసి అవి మాత్రం నీ దగ్గర పెట్టుకోవాలి ఆడేవి అన్నీ.
బ్యాగులు ఇచ్చేయి. పెన్సిల్ కూడా కావాల్సినన్ని నీ దగ్గర పెట్టుకో, ఓకేనమ్మా? ఈ చేపలు కూడా మీ దగ్గర పెట్టుకోవాలా, ఇది కూడా మీ దగ్గర పెట్టుకొని పిల్లలు కింద రోజు స్కూల్కి రావాలా, బాగా ఇప్పుడు ఎట్లున్నారో అట్లా ఉండాలా.
ఇవన్నీ నీ దగ్గరనే. సిగ్గుపడుతున్నావు.
ఆడ ఆడ నిలబడ మధ్యలో వీళ్ళు
ఏది కూర్చున్నావమ్మా? ఇడికి రా.
అది కనపడాలా, లాస్ట్కి రండి.
చూడు, ఇప్పుడు వచ్చిన అంకమ్మ పోయి నిలబడదు కానీ రేణుకమ్మ కూర్చున్నది.
ఇక్కడ చూడు,
మళ్ళీ పోయి సెంటర్
ఇక్కడ చూడు, ఫోటో తీసుకున్నారు.
వీడియో చూసుకుంటున్నావు మంచి. అవును, కాట్రాజ్ అంకమ్మ నవ్వుతలేదు.
ఇంకమ్మా నవ్వు.
వస్తే నీట్గా పెట్టుకున్నా. క్లాస్ కొట్టండి అందరూ ఒకసారి.
ఎక్కువైనా అని.
నువ్వురా నువ్వురా, అట్టే ఉండమ్మా, అట్టే ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండండి, పట్టుకో. ఆహా, రెండు చేతులతో నువ్వు ఇట్లా పట్టుకో, కింద పట్టుకో ఈ చెయ్యి. ఇది చూడు ఇట్లా, ఇట్లా చూడు.
ఆ బండ్లే.
అవి స్కిప్పింగ్ తీయదమ్మా, పెట్టుకో. రైట్. గీతలవి 90 చూడు. అవి ఎన్ని ఉన్నాయి చూడు, ఇవన్నీ ఉన్నాయి చూడు.
90.
Chess coins, AX checking machine, pump Cycle pump.
ఇంకోటి ఉంది.
అది ఇవి కొట్టుకు రెండు సెట్లు ఉండాల. ఇది అది ఒక సెట్ ఉంది. రైట్, ఇది ఓకేనా? మూడు కట్లు పెట్టుకోండి. ఇవి
బాల్స్.
త్రో బాల్స్ రెండు.
అవి.
మా నుంచి క్లియర్.
ఉంది ఉంది ఉంది. నేను ఫారెస్ట్లో ఉన్నా.
మూడు కుర్చీలు పెండింగ్ ఉన్నాయి, అవి అనంతపూర్ నుంచి రావాలా.
నేను మేడంకి ఫోన్ చేయమని చెప్పినాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళు మీకేమైనా నచ్చితే, మీరు ఇంకేమైనా డొనేట్ చేయాలనుకుంటే మీరు కామెంట్ చేసి మీ నెంబర్ పంపగలరు.
అబ్బా, నాకు చెప్పింటే తెస్తున్నా.
పిల్లల పేరు రాసుకొని రోజు ఆలోచిస్తాను.
రేపు ఏదమ్మా కోడిపిల్లకి వస్తుంది.